ఏదో స్పెషల్గా మీరు 15 లక్షలు వెంటనే పంపించినట్టు కలెక్టర్తో మాట్లాడినా. సార్, నాకు ఈ వారం మనం మాట్లాడినాం కదా, ఇంపార్టెంట్ అది.
మొత్తం బ్లాక్ ఈడికి వెళ్ళి ఇదంతా రాయి కొంచెం 10 లక్షలు పెట్టమంటే పెడతలేరు.
ఆ రోజు ఎంత మనకి అడిగితే కొత్తగా ఎంత వచ్చింది బడ్జెట్?
ఫస్ట్ ఒక 5 ల్యాక్స్.
మాట్లాడక, నువ్వు ఎమ్మెల్యేతో మాట్లాడుతున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు? రెడీ అయిపో.
10 ల్యాక్స్ పెట్టినాం సార్, ఇంకా 5 ల్యాక్స్ ప్రపోజ్ చేసినాం సార్.
అట్లే చెప్పు. అంటే మొత్తం 15 ల్యాక్స్ కేటాయించారా దీనికి?
అవును సార్, ఇంకా 5 ల్యాక్స్ కలెక్టర్ సార్ దగ్గర ఉంది, ఇంకా శాంక్షన్ రాలేదు. 10 ల్యాక్స్ వచ్చినాయి.
ఇప్పుడు దాంట్లో ఏమేమి చేశారు ఇప్పుడు 10 ల్యాక్స్లో?
ఇదే సార్, రాక్ కటింగ్, మోరాము, ఫిల్లింగ్ ఇదంతా చేసినాం సార్.
అంటే జనరల్గా
మరి సిఐ సార్.
రాను రాను ఐటమ్స్ తగ్గించేయాలి.
వెనక పెట్టు, ఫోన్ వెనక పెట్టు.
మనం కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ పోతే మరి ఒకటేసారి తగ్గించారంటే తగ్గించరు.
కొంచెం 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 అలవర్చుకుంటూ పోవాలి.
ఈరోజు రేపు జరగబోయే వినాయక నిమజ్జనోత్సవాల సందర్భంగా ఆర్మూర్లో గోండ్ల చెరువు అలియాస్ వినాయక్ సాగర్ సందర్శించడం జరిగింది. 15 రోజుల క్రితం ఇక్కడ సందర్శించి ఇక్కడ సౌకర్యాల పట్ల స్పందించి అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మొత్తం సౌకర్యాలు మొత్తానికి అధికారులందరూ సమిష్టిగా కలిసి ఉన్నంతలో వాళ్ళకి చేతనైనంతలో చాలా బాగా చేశారు. అధికారులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా ఇక్కడ రాబోయే రోజులలో కూడా దుర్గామాత విగ్రహ నిమజ్జనోత్సవం కావచ్చు, బతుకమ్మ పండుగలు కావచ్చు, ఇవన్నీ సంతోషంగా జరుపుకోవడానికి ఏర్పాటు చేశాం. ఈరోజు ఆర్మూర్లో అందరికీ, ముఖ్యంగా యువకులకు దయచేసి రేపు జరిగే నిమజ్జనోత్సవం సాధ్యమైనంత త్వరగా మొదలుపెట్టి రాత్రి 10 గంటల లోపలనే కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేయండి. గ్రహణం వస్తుంది. మరీ ముఖ్యంగా యువకులు రేపు మీరు ట్రాలీలలో విగ్రహాలు బయలుదేరేటప్పుడు తాగి ఉండకూడదు. పోలీస్ అధికారులు కఠినంగా నియమాలు పెట్టారు. ఎటువంటి అశ్లీల పాటలు పెట్టకూడదు, అశ్లీల నృత్యాలు చేయకూడదు. భక్తికి సంబంధించిన నృత్యాలు చేయాలి, భక్తికి సంబంధించిన పాటలు పాడాలి. తాగటం పక్కా నిషిద్ధం చేయడం జరిగింది. యువకులకు ప్రత్యేకంగా చెప్తున్నా, మీ ఇంటి పెద్దగా చెప్తున్నా, మీ ఎమ్మెల్యేగా చెప్తున్నా, మీ రాకేష్ అన్నగా చెప్తున్నా, మీ భవిష్యత్తు దృష్టి పెట్టుకుంటున్నా, ఇతర మతస్థులు నవ్వులాటగా కాకూడదు హిందూ ధర్మం అంటే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపు ఎవ్వరు కూడా తాగి ఉండకూడదు ర్యాలీలలో కానీ శోభయాత్ర కానీ. శోభయాత్ర అనేది ఒక పవిత్రమైన పదాన్ని అపవిత్రం చేయకండి. ఎక్కడ కూడా పోలీస్ అధికారులు కానీ మిగతా హిందూ వాహిని సంస్థ కార్యకర్తలు కానీ ఎవరిని ఇబ్బంది పెట్టకండి. మీ కాలనీలలో ఉన్న ఎక్కడెక్కడైతున్నాయో సమయం లోపల సాయంత్రం మధ్యాహ్నమే బయలుదేరండి. వీలైనంత మట్టుకు వెలుతురున్నంత లోపల నిమజ్జనం చేయండి. 9 రోజులు చాలా సంబరాలు చేసుకున్నారు, సరిపోతుంది. లాస్ట్ చివరి వరకు మీరు తొక్కిసలాటపడి ఇక్కడ రకరకాల ఇబ్బందులు అవుతాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాత్రి 10 తర్వాత ఎక్కడ కూడా ఒక వినాయక మూర్తి అనేది ఉండకూడదు. ఇది యువకులకు నా ప్రత్యేక విజ్ఞప్తి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.